అంతర్జాతీయ యోగా డేని పురస్కరించుకుని శనివారం కొర్లగుంటలోని ప్రసన్న భారతి హైస్కూల్ ఆవరణలో కరస్పాండెంట్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఆల్ ఇన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు చుక్కా గౌతమ్ వారి టీం సారథ్యంలో యోగా డే ఘనంగా నిర్వహించి పిల్లలకు మొక్కల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి గత 11 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం యోగా డే దేశ ప్రజల ప్రభుత్వ భాగస్వామ్యంతో ఓ పండుగ కార్యక్రమంగా నిర్వహిస్తున్నామన్నారు.
ఈరోజు మనము ఆస్తులు సంపాదించుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు, అది పోగొట్టుకుంటారు. కానీ ఒక్కసారి ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ ఆరోగ్యం తిరిగి సంపాదించుకోలేము. ఆస్తులు సంపాదించుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా పిల్లలు మీరంతా కూడా ఈ చదువులో పడి ఈ సాంకేతిక పరిజ్ఞానంతో అనేక ఒత్తిళ్లకు లోనవుతూ ఉంటారు. ఆ ఒత్తిళ్ల నుంచి ఉపశమనం కలగాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు ఒక అరగంట పాటు యోగా అనేది మన జీవితంలో ఒక భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి నేటి వరకు 11 సంవత్సరాల కాలం పూర్తవుతాంది. ఈ 11 సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా యోగా డేగా ప్రారంభించారు. ఈరోజు అది ప్రపంచవ్యాప్తంగా చూస్తే మనం ప్రపంచ యోగా డేగా ఈరోజు అన్ని దేశాలు కూడా ఈరోజు యోగాని పాటిస్తున్నారు. అంటే వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం అగ్రరాజ్యాలను చూస్తున్నాం, సాంకేతికంగా ఎంతో ముందంజలో ఉంటారు, కానీ ఆరోగ్యాలు సక్రమంగా ఉండవు, వాళ్ళకు ఒత్తిళ్లకు లోనయ్యి అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు యోగా ఖచ్చితంగా మన జీవితంలో భాగస్వామ్యం కావాలి అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా యోగా బాట పడుతున్నారు. అంటే అది నిజంగా మనం ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక మంచి ఆలోచనతో అది తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం వైజాగ్లో చూస్తున్నాం, ఉదయం నుంచి లక్షలాది మంది యువత, విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా, ప్రజలంతా కూడా భాగస్వాములై ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కోట్లాది మంది ఈరోజు యోగా చేస్తున్నారు. అందులో మన స్కూల్ కూడా ఈరోజు దానిలో భాగస్వామ్యం కావడం, మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించడం నిజంగా కరస్పాండెన్స్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.